భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, TTD Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీవారి 300 rupees special entry darshan tickets ఎలా బుక్ చేసుకోవాలో లైవ్లో బుక్ చేసి చూపిస్తాను. 300 రూపీస్ దర్శనం టికెట్స్ మీకు ఎవ్రీ మంత్ 24th morning 10 o'clockకి open అవుతాయి. 300 రూపీస్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలంటే మీకు ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. యాప్లో ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా ఇంకా వీడియో చూడకపోతే వీడియో చూసి ప్రొఫైల్ క్రియేట్ చేసుకుని దర్శనం టికెట్స్ బుక్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దామా? మొదటిగా TTD యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా లెఫ్ట్లో. ఆ పిలిగ్రిమ్ సర్వీసెస్లో దర్శన్స్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. దర్శన్స్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ SpecialEntryDarshan అని కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు ఒక మెసేజ్ కనిపిస్తుంది చూసారా? 300 rupees tickets for September 2025 and Padmavathi అమ్మవారి special entry darshan 200 rupees tickets for July 2025 will be available booking 24/6/25 10 AM. అంటే దర్శనం నాకు సెప్టెంబర్లో ఉంటే 2 మంత్స్ ముందే నేను టికెట్స్ని బుక్ చేసుకుంటున్నాను. టికెట్స్ మీకు 10 o'clock open అవుతాయి. మీరు అంతకు ముందే లాగిన్ అయ్యి రెడీగా ఉంటే బెటర్. స్క్రీన్లో టైం కనిపిస్తుంది కదా, నేను 5 మినిట్స్ ముందే లాగిన్ అయ్యి రెడీగా ఉన్నాను. 10 o'clock అయిన తర్వాత మీకు టికెట్స్ ఓపెన్ అవుతాయి. ఒకవేళ మీకు 10 అయిన తర్వాత కూడా టికెట్స్ ఓపెన్ అవ్వకపోతే బ్యాక్కి వచ్చి దర్శన్స్ ఆప్షన్ని మళ్ళా సెలెక్ట్ చేసి SpecialEntryDarshan tickets అనే ఆప్షన్ ఉంది కదా, ఇంతకుముందు సెలెక్ట్ చేసినట్టుగానే ఇప్పుడు కూడా ఒకసారి మళ్ళీ సెలెక్ట్ చేయండి. మీకు 10 o'clock అయిన తర్వాత డైరెక్ట్గా టికెట్స్ చూపించవు, ఇలా వర్చువల్ క్యూ అనేది ఒకటి మీకు చూపిస్తుంది. అక్కడ మీకు టైం కూడా ఇస్తారు. సో నాకు ఇక్కడ ఒక టైంని చూపిస్తుంది, మీరు చూడండి. వర్చువల్ క్యూలో ఇచ్చిన టైమింగ్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయాలి. ఈ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు టికెట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. చూడండి, మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్న డేట్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నట్టు, అలాగే ఎల్లో కలర్లో కనిపిస్తున్న డేట్స్ అన్నీ ఫాస్ట్గా ఫిల్ అవుతున్నట్టు. ఇక్కడ చూడండి, స్క్రీన్లో 7 అండ్ 8 డేట్స్ అనేవి యాష్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఆ డేట్స్ అవైలబుల్ లేవు, మీరు అవి బుక్ చేసుకోలేరన్నమాట. సో నా సజెషన్ ఏంటి అంటే మీరు గ్రీన్ కలర్లో ఉన్న డేట్స్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈజీగా టికెట్ బుక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
నేను సెప్టెంబర్ 23 డేట్ని సెలెక్ట్ చేసుకున్నాను. డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు నెంబర్ ఆఫ్ టికెట్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా, నెంబర్ ఆఫ్ టికెట్స్ అన్న చోట నేను ఒక టికెట్ బుక్ చేస్తున్నాను కాబట్టి ఒకటే సెలెక్ట్ చేసుకున్నారు. మీరు రెండు బుక్ చేస్తే 2ని సెలెక్ట్ చేసుకోవచ్చు. కిందకు స్క్రోల్ చేస్తే టైం స్లాట్ అని కనిపిస్తుంది చూడండి. వాటిలో ఏదో ఒక మీకు నచ్చిన టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. టైం స్లాట్ అంటే ఏం లేదు, ఇక్కడ మీకు ఏ టైంలో దర్శనం చేసుకోవాలని ఉందో ఆ టైంని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు కొన్ని టైం స్లాట్ ఆప్షన్స్ని ఇస్తారు. టైం స్లాట్ పక్కనే అవైలబుల్ టికెట్స్ నెంబర్ కూడా మీకు ఇస్తారు చూడండి. అంటే ఎన్ని టికెట్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి ఆ టైం స్లాట్లో అని కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. నేను 9 టైం స్లాట్ని సెలెక్ట్ చేస్తున్నాను. అంటే 9 PM, night 9 PM time స్లాట్ని select చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఆ టైం స్లాట్లో ఎక్కువ టికెట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి, సో నాకు ఈజీగా టికెట్ బుక్ అవుతుందన్న నమ్మకంతో నేను 9 PMని సెలెక్ట్ చేసుకున్నాను. నేను సెలెక్ట్ చేసుకున్న 9 PM time స్లాట్లో 489 టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది ఇక్కడ. టైం స్లాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకేమన్నా లడ్డూస్ కావాలనుకుంటే మీరు ఇక్కడి నుంచి పే చేయొచ్చు. ఎక్స్ట్రా లడ్డూస్ ఏమైనా కావాలి అనుకుంటుంటే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈచ్ లడ్డూకి 50 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. లడ్డూ సెలెక్షన్ అయిపోయిన తర్వాత హుండీ ఆఫరింగ్స్ అని కనిపిస్తుంది కదా, మీరు హుండీలో ఏదైనా అమౌంట్ని వేయాలి అనుకుంటుంటే అది ఇక్కడి నుంచి కూడా పే చేయొచ్చు. నేను ఎక్స్ట్రా లడ్డూస్ ఏమీ సెలెక్ట్ చేసుకోవట్లేదు, అలాగే హుండీ ఆఫరింగ్స్ కూడా ఏం సెలెక్ట్ చేయట్లేదు. కేవలం టికెట్ మాత్రమే బుక్ చేసుకుంటున్నాను. అన్ని ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే మీకు కంటిన్యూ అని బటన్ అని కనిపిస్తుంది చూడండి. కంటిన్యూ అనే బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు పిలిగ్రిమ్ డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి. నేమ్ అన్న చోట మీ ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో అలాగే ఇక్కడ కూడా నేమ్ని ఎంటర్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏజ్ ఎంటర్ చేయండి. తర్వాత gender, male or female or transgender ఏదైతే అది ఎంటర్ చేయండి. ఐడి ప్రూఫ్ అని కనిపిస్తుంది కదా, అక్కడ ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేయండి. పాస్పోర్ట్ అండ్ ఆధార్ కార్డ్ రెండు ఆప్షన్స్ చూపిస్తుంది, మీరు ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఫోటో ఐడి నెంబర్, అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ని మీరు అక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీరు జనరల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి అన్న ఆప్షన్ దగ్గర మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. సిటీ, మీ నియర్ బై సిటీ ఏదైతే ఉందో అక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ స్టేట్, మీ స్టేట్ని ఎంటర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. నెక్స్ట్ పిన్ కోడ్ అన్న ఆప్షన్ దగ్గర మీ ఊరి పిన్ కోడ్ని ఎంటర్ చేయాలి. అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ చూడండి, మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఏమైనా తప్పులు ఎంటర్ చేసుంటే మీరు ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి వాటిని రీ ఎంటర్ చేసుకోవచ్చు. మీరు ఎంటర్ చేసుకున్న డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకున్నాక పే now అన్న బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు నచ్చిన పేమెంట్ మెథడ్ని సెలెక్ట్ చేసుకోండి. ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, అలాగే పేటిఎం ఉంది. ఇవి కాకుండా మీరు కార్డ్ ద్వారా ఎంటర్ చేయాలనుకుంటే సి ఆల్ అని ఉంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేస్తే అదర్ ఆప్షన్స్ కూడా ఓపెన్ అవుతాయి. నేను జీపే సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ మీరు పే వయా జీపే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా జీపే ఓపెన్ అయిపోతుంది. మీరు జీపేలో పిన్ ఎంటర్ చేయగానే పేమెంట్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూడండి, ట్రాన్సాక్షన్ సక్సెస్ అని చూపిస్తుంది. అంటే మనకి టికెట్ అనేది బుక్ అయిపోయింది. ఈ టికెట్ని మీరు చూడాలనుకుంటుంటే ఇక్కడ చూడండి, డౌన్లోడ్ రిసిప్ట్ అని ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. టికెట్ అనేది మీకు డౌన్లోడ్ అయిపోతుంది. ఇదే మన 300 రూపీస్ దర్శనం టికెట్. ఇక్కడ డేట్ అండ్ టైం చూపిస్తున్నాయి చూడండి. నా దర్శనం 23rd September 2025 and time వచ్చేసి నైట్ 9 PM. టికెట్లో మీకు రిపోర్టింగ్ లొకేషన్ చూపిస్తుంది చూడండి, ఏటీసీ సర్కిల్. అంటే నేను ఏటీసీ సర్కిల్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ నంబర్ ఆఫ్ లడ్డూస్ 1. అదేంటి నేనేం సెలెక్ట్ చేసుకోలేదు కదా, 1 ఎలా చూపిస్తుంది అనుకుంటున్నారా? 300 రూపీస్ దర్శనం టికెట్కి ఆటోమేటిక్గా మనకి 1 లడ్డు ఫ్రీ వస్తుంది, అదే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు డౌన్లోడ్ చేసుకునే టికెట్ మీరు అక్కడ కౌంటర్ దగ్గర చూపిస్తే ఒక లడ్డు అనేది ఫ్రీ ఇస్తారు. ఇంకా టికెట్లో amount, booking ID, booking date అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. మీరు ఈ టికెట్ని ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు. షేర్ బటన్ మీద క్లిక్ చేసి వాట్సాప్లో టికెట్ని షేర్ చేసుకోండి. మీరు ఈ టికెట్ని TTD app నుంచి ఎప్పుడంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటారా? TTD app open చేసి మీకు హిస్టరీ అనేది కనిపిస్తుంది కదా, ఈ హిస్టరీ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, పక్కనే ఉన్న యారో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. SpecialEntryDarshan అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. నేను సెలెక్ట్ చేశాను. బుకింగ్ స్టేటస్ సక్సెస్ అని కనిపిస్తుంది కదా, పక్కనే ఉన్న యారో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. Reporting location ATC circle, view receipt అని కనిపిస్తుంది కదా, మీరు వ్యూ రిసిప్ట్ని క్లిక్ చేస్తే మీ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది.
నెక్స్ట్ ఇన్ కేస్ మీరు ఏటీసీ సర్కిల్ మీద క్లిక్ చేస్తే ఆ లొకేషన్కి మీకు డైరెక్షన్ని ఆటోమేటిక్గా ఫోన్లోనే చూపించేస్తుంది. తిరుపతి వెళ్ళిన తర్వాత ఏటీసీ సర్కిల్ అంటే నా రిపోర్టింగ్ లొకేషన్ ఏటీసీ సర్కిల్ కాబట్టి నేను ఆ లొకేషన్ని ఆన్ చేస్తే అది డైరెక్ట్గా దానికి డైరెక్షన్స్ని చూపిస్తుంది. మీరు కూడా మొబైల్లో ఆ డైరెక్షన్ పెట్టుకొని డైరెక్ట్గా ఆ లొకేషన్కి వెళ్ళిపోవచ్చు. తెలుసుకున్నారు కదా 300 రూపీస్ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో senior citizens, physically handicapped and medical conditions ఉన్న వాళ్ళకి ఫ్రీగా దర్శనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో లైవ్లో చేసి చూపిస్తాను. మిస్ అవ్వకుండా చూడండి. మీకు విషయం తెలుసా, ఈ దర్శనం 1 అవర్లోనే కంప్లీట్ అయిపోతుందండి, క్యూ ఏముండదు. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటుంటే మన TEMPLE TECH DARSHAN TTD Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. భగవంతుని ఆశీస్సులు మనందరితో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.